హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆకుకూర పులుసు. ఎప్పుడు మనం వెజిటబుల్స్లో మామూలు కూరగాయలు లేదంటే ఆకుకూరలు ఉంటాయి పప్పులోకి, లేదంటే పచ్చడి తయారు చేసుకుంటాం. కానీ ఆకుకూర పులుసు కూడా చాలా చాలా రుచిగా ఉంటుందండి. కాకపోతే ఆకుకూర పులుసు చేసుకునేటప్పుడు కాంబినేషన్ ఆఫ్ ఆకులు అనేవి చాలా ఇంపార్టెంటు. అప్పుడే ఆ పులుసుకి రుచి వస్తుంది. ఆకుకూరలు తినని పిల్లలు కూడా మీరు ఇలా ముద్దలు కలిపి పెడుతూ ఉంటే అన్నం అంతా మింగేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఏ ఆకులు తీసుకోవాలో, ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. దీనికోసం బచ్చలి ఆకు ఒక కట్ట, అలాగే చుక్క కూర రెండు కట్టలు తీసుకోండి, తోటకూర రెండు కట్టలు తీసుకోండి. బచ్చల కూర లేకపోతే తోటకూర చుక్కకూర అయినా తీసుకోవచ్చు. తోటకూర మనకి పొడి పొడిగా ఉంటుంది, చప్పగా ఉంటుంది, రుచి అనేది ఉండదు. చుక్కకూర పులుపు ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్లో పులుసు చాలా రుచిగా ఉంటుంది. అలాగే బచ్చలాకు కూడా పులుపు ఉండి టేస్ట్ బాగుంటుంది. ఆకుల్లో పండుటాకులు తీసేసి క్లీన్ చేసి కాడ లేతగా మనకి వేలుతో తునిగేంత వరకు కాడలు కూడా తుంచి వేసుకోండి. ఇలా తుంచిన ఈ ఆకుల్ని మూడు రకాల ఆకులు మొత్తం శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా వాటర్లో తీసేయాలి. అంటే కూరగాయలు బియ్యం కడిగినట్లు కాకుండా ఆకుని వాటర్లోంచి తీసేస్తూ కడగాలి. అప్పుడే మనకి ఆకు క్లీ సూపర్ క్లీన్ అవుతుందన్నమాట. ఇలా శుభ్రంగా కడిగిన ఆకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కడాయిలో వేసుకోండి. ఈ ఆకుతో పాటు ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు కూడా తుంపుకొని వేసుకోవాలి. ఆకు కడాయికి ఎంత నిండుగా ఉన్నా సరే ఉడికేటప్పటికి చాలా తగ్గిపోతుందండి. ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత దీన్ని ఇలా కలపండి. అలాగే హాఫ్ స్పూన్ వచ్చేసి ఉప్పు వేసి కలిపి ఆవిరి అనేది బయటికి పోకుండా మూతని గట్టిగా పెట్టండి. సో మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాలు టైం పడుతుంది, ఉడికించుకోండి. ఇక్కడ మనం వాటర్ ఏమి వేయనవసరం లేదు. ఆకుకూర, టమాటా వాటిలో కొంచెం వాటర్ ఊరుతాయి. సో దానికి ఆకు మగ్గిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండండి. సో మనకి ఇక్కడ ఆకు మగ్గిపోయింది, అలాగే టమాటా అన్నీ కూడా మగ్గాయి. సో చూడండి, వాటర్ లేకుండానే చక్కగా బాగా మగ్గింది కదా. ఇప్పుడు దీన్ని మ్యాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ మెదపండి. సో ఆకు అనేది త్వరగానే ఉడుకుతుంది. ఇలా మెదిపినప్పుడు మంచిగా కలిసిపోతుంది. మరి మిక్సీ పట్టినట్లుగా పచ్చడిలాగా అవసరం లేదనమాట. ఇలా ఆకులు ఆకులుగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్లో పోపు ఇంగ్రీడియంట్స్ వేసుకోండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదు ఆరు నలగొట్టి వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఉల్లిపాయ హాఫ్ కట్ చేయండి. కరివేపాకు వేసుకొని పోపును కొంచెం వేగనివ్వాలి. అంటే మనకి ఉల్లిపాయ కొంచెం గోల్డ్ కలర్లోకి వేగితే బాగుంటుందన్నమాట. దీనిలోనే ఒక పావు స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం వచ్చేసి రుచికి సరిపడినట్లుగా వేసుకోవాలి. అంటే పచ్చిమిర్చి వేసాం గుర్తుపెట్టుకోండి. ఉప్పు కూడా మనం ఉడికేటప్పుడు వేసాం కాబట్టి సరిపడా ఉప్పు వేసుకొని ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత కొన్ని సెకండ్లు పోపులో వేగిన తర్వాత వెంటనే మెదిపిన ఆకుకూర వేసుకొని ఇక పోపులో కలిపేసుకుంటూ ఒక్క నిమిషం పాటు మగ్గనివ్వండి చాలు. చాలా రుచిగా ఉంటుంది. ఇక బౌల్లోకి తీసుకొని టేబుల్ మీద పెట్టి సర్వ్ చేసుకోవడమే. చాలా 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 టేస్ట్ ఉంటుందండి. నాకైతే ఈ ఆకుకూర పులుసు చాలా ఇష్టము. వేడి అన్నంలో ఈ పులుసు వేసుకొని కొంచెం ఎక్కువగా కలుపుకొని తింటే ఆహా! మీ పిల్లలు ఆకుకూరలు తినరా? అయితే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు కలిపి పెడుతుంటే ముద్దలు ముద్దలు మింగేస్తారనమాట. అంత టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా హెల్తీగా ఆకుకూరలు ఎలా తినాలో. మీరు ఈ ఆకుకూర పులుసుని తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.